ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి ఒక పచ్చి నిజం అనేది తెలియబోతుంది. ఇక ఈ రాశి వారికి ఎలాంటి నిజం అనేది బయటకు రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు, వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి అనేవి పూర్తిగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారికి పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క మీ ఈ యొక్క కుంభరాశి వారికి వీరికి ముందు చూపు అనేది ఎక్కువగా ఉంటుంది. దురదృష్టి అనేది కూడా వీరికి చాలా ఉంటుంది. అలాగే ముందు ముందు జరిగేటువంటి కొన్ని విషయాలను కూడా వీరేంటంటే చాలా అంచనా అయితే వేయగలుగుతారు. అలా ఈ యొక్క కుంభరాశి వారు అంచనాలకు తగ్గట్లుగా అవి జరిగే అలాగే జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలు వీళ్ళు ముందుగా కరెక్ట్గా గెస్ చేసినట్లు అలాగే వీరికి అయితే జరుగుతుంది. అలాగే వీరికి అంటే ఆ నాలెడ్జ్కి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితపరంగా కష్టాల సంఖ్య కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కష్టాలతో వీరు ఒక ఫిట్టిక్ చేస్తారు. ఎందుకంటే ఒక సమస్య తీరే లోపు సరికి ఇంకొకటి వీరి జీవితంలో ఎలా ఉంటుందంటే ఆ విస్తరంలో వచ్చేటువంటి ఎన్నో రకాల పంచభక్ష పరమాణాలు ఉంటాయి. చక్కగా వడ్డించే విస్తరం కలకలలాడుతూ ఉంటుంది. చక్కగా అన్ని రకాలైనటువంటి తిను బండారాలతో విస్తరంతా కలకలలాడుతూ ఉంటుంది. అంటే తినమని చెప్పేసి దేవుడు ఒక వరం ఇచ్చాడు. కానీ వీరి పరిస్థితి ఎలా ఉంటుందంటే తిల తినలేరు. అలాగే అదే మన పెద్దలు అంటూ ఉంటారు చూడు, అన్నీ ఉన్నాయి అల్లుడు నోట్ల శని ఉందని చెప్పేసి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఏంటంటే వీరి జీవితంలో దాదాపుగా అన్నీ ఉంటాయి. కాకపోతే వీరికి మనశ్శాంతి అనేది చాలా కరువై ఉంటుంది. ఎక్కడో ఏదో వెలితి, ఎక్కడో ఏదో సమస్య, చెప్పుకోలేనటువంటి బాధ, బయటికి చెప్పులే చెప్పుకోలేని అయితే ఉంటాయని ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి భావంతో ఒంటరిగా అలా వాళ్ళల్లో వాళ్ళే కుమిలిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలా ఉండి ఉండి ఒక్కసారిగా కోపం అనేది విపరీతంగా ఎక్కువైపోతుంది. అంటే మనసులో ఒక అగ్నిపర్వతాన్ని దాచుకొని అది ఎవరైనా కదిలించినప్పుడు ఒక్కసారిగా బాగుంటుంది, అలా ఉంటుందని ఈ రాశి వారి లోపల మానవ్యాధి అనేది ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఒక కోల్పోయినటువంటి ఒక భావం అనేది వీరిలో అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేది వీరు చాలా అయితే చూసారు అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా అయితే ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా అయితే ఉంటుంది. ఎందుకంటే శనేశ్వరుడు అనగానే చాలామంది కూడా భయపడుతూ వణికిపోతూ ఉంటారు. కానీ శనేశ్వరుడు కూడా ఒక మంచి దేవుడే. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకు మంచి చేస్తూ ఉంటాడు, చెడు చేసే వాళ్ళకు చెడునైతే చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరిని కూడా విడిచిపెట్టడు. కాబట్టి ఈ విషయం తెలియక చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఇక శనేశ్వరుడు ఈ కుంభరాశి వారికి అధిపతి కాబట్టి, ఈ శనేశ్వరుడి యొక్క అధిపతి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారని, పెద్దలను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు కూడా ఎన్నో సమస్యలను అయితే ఎన్నో బాధలను అయితే పడుతూ వచ్చారు. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి నమ్మిన వ్యక్తులు మోసం చేయటం వల్ల, కొంతమందిని అయితే వీరు నమ్మటం వలన వీరి జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, ఈ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ అందరితో షేర్ చేయకండి. దీనివల్ల మీ జీవితంలో అనేక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మీకు శత్రువులు అయితే అధికంగా ఉంటారు. అలాగే మీకు నరదృష్టి అధికంగా ఉండటం వల్ల నిరంతరంలో పనులు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. పనులలో ఆటంకాలు కూడా వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడినా కానీ మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభించదు. ఇది నరదృష్టి వలన అయితే మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పరిహారం అయితే చెయ్యండి. అయితే మీరు ఈ యొక్క రాశివారు అయితే మీరు ప్రతి ఆదివారం రోజున లేదా అమావాస్య రోజున అయితే పెద్దవారితో మీరు ముఖ్యంగా దృష్టి తీయించుకోండి. అలా చేసినట్లు అయితే గనక ఈ యొక్క కుంభరాశి వారికి నరదృష్టి ప్రభావం అనేది తొలగిపోతుంది. ఇక శత్రువుల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అయితే కుంభరాశి వారికి అయితే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన అయితే ఆదివారం రోజున అయితే శని కేతు వల్ల నిజం అయితే బయటపడే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ రోజున అయితే ఈ యొక్క రాశి వారికి ఒక రహస్యం అనేది మీ జీవితంలో బయటపడే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో అనుకోని కొన్ని పరిమాణాలు జరగబోతున్న మీ కుటుంబ సభ్యులు లేదా మీకు ఎక్కువగా క్లోజ్ అయిన వ్యక్తి దాచిన ఒక నిజమైతే ఈ సమయంలో బయటపడే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తులు మీరు అపార్థం చేసుకునేటువంటి చేసుకున్నాం గతంలో అన్ అనేటువంటి ఒక నిజం అనేది ఈ సమయంలో అయితే బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో అటువంటి ఒక నిజం తెలిసి గుండె జల్లుమంటుంది. అదేవిధంగా మీరు భావోద్వేగానికి కూడా గురి అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో ఒక వ్యక్తి గురించి అయితే మీరు అపార్థం చేసుకుంటారు అనేటువంటి నిజమైతే తెలిసే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఉన్నాయి. ఆ తర్వాత అయితే అటువంటి అపార్థాలు తొలగిపోయి ఒక బంధం మళ్ళీ బల బలపడే అవకాశం కూడా ఉన్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో మీ కోపం అనేది అధికంగా ఉంటుంది కాబట్టి మీరు చాలా శాంతంగా ఉండండి. అదేవిధంగా ఈ కుంభరాశి వారు మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వహించండి. లేకపోతే కొన్ని నష్టం జరిగే అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి అయితే గోచార రీత్యాలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి గోచార రీత్యా ఫలితాలు అయితే ఈ రాశి వారికి గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయని అయితే చెప్పుకోవచ్చు.